హాయ్ అండి, welcome to my channel. నేను మీ sravani. నిమ్మకాయ పులిహోరని సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. పులిహోర కోసం రైస్ని పొడి పొడిగా ఉడికించుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఈ రైస్ అనేది పూర్తిగా చల్లారనివ్వండి. పెద్ద సైజులో అయితే 2, చిన్న సైజులో అయితే 3 నిమ్మకాయలను తీసుకొని నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి. అలాగే రుచికి తగినంత ఉప్పుని కూడా వేసుకొని అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోండి. తాలింపు కోసం స్టవ్ మీద కడాయిని పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకోండి. వేడయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 లేదా 3 టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకొని పల్లీలు చిటపటలాడనివ్వండి. అలాగే 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును వేసుకొని ఇందులోకి 5 లేదా 6 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక 1 ఇంచు అల్లాన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ అల్లం అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వేయడం వలన పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే 5 లేదా 6 ఎండుమిర్చిలను వేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇందులోకి కొద్దిగా కరివేపాకు, చిటికెడు పసుపును వేసుకొని 1 నిమిషం ఫ్రై చేసుకున్నాక లాస్ట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ తాలింపుని రైస్లోకి వేసుకొని అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ పులిహోర చేయడానికి ఎక్కువగా టైం పట్టదు, చాలా త్వరగా అవుతుంది. అలాగే చాలా రుచిగా కూడా ఉంటుంది. లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో పులిహోరని ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి.